Welcome to K T V. చలికాలం వాయు కాలుష్యంతో ఇప్పటికే సతమతమవుతున్న ఉత్తర భారతానికి మరో ముప్పు పొంచి ఉంది. ఇథియోపియాలో పేలిన అగ్నిపర్వతం తాలూకు భారీ బూడిద మేఘం భారత్ దిశగా వేగంగా కదులుతోంది. మన దేశంలోని పలు రాష్ట్రాలపై ఇది పెను ప్రభావమే చూపించనుంది. దీంతో ఇప్పటికే అప్రమత్తమైన అధికారులు విమాన సర్వీసులను అలర్ట్ చేశారు, ప్రజలకు సూచనలు చేశారు. ఇంతకీ ఏంటి బూడిద మేఘం, దీనివల్ల ప్రమాదమేంటో చూద్దాం. అగ్నిపర్వతం విస్ఫోటనం చెందినప్పుడు అందులోని కొన్ని పదార్థాలు వాతావరణంలో కలుస్తాయి. దీంతో ఈ బూడిద మేఘం ఏర్పడుతుంది. ఇందులో అగ్నిపర్వతం నుంచి వెలువడిన బూడిదతో పాటు సల్ఫర్ డైఆక్సైడ్, చిన్న రాతి, గాజు ముక్కలు వంటివి ఉంటాయి. తాజాగా ఇథియోపియాలోని హెబీ గుల్బీ అగ్నిపర్వతం పేలడంతో వేల మీటర్ల ఎత్తులో బూడిద మేఘం ఏర్పడింది. హెబీ గుల్బీ అగ్నిపర్వతం విస్ఫోటనంతో ఏర్పడిన ఈ బూడిద మేఘం పదిహేను వేల నుంచి ఇరవై ఐదు వేల అడుగుల ఎత్తులోకి చేరింది. ఒక్కోసారి నలభై ఐదు వేల అడుగుల పైకి చేరొచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం ఇది ఎర్ర సముద్రం మీదుగా అరేబియా పెనిన్సులాకు చేరుకొని అక్కడి నుంచి భారత ఉపఖండం దిశగా పయనిస్తోంది. గుజరాత్, ఢిల్లీ, రాజస్థాన్, పంజాబ్, హర్యానా రాష్ట్రాలు, హిమాలయ ప్రాంతాలపై ఈ బూడిద మేఘం ప్రభావం ఉంటుందని వాతావరణ శాఖ అంచనా వేసింది. అయితే ఈ బూడిద మేఘం చైనా దిశగా వెళ్లనుందని, మంగళవారం రాత్రి ఏడున్నర గంటల వరకు భారత గగనతలం నుంచి దూరంగా వెళ్లే అవకాశం ఉందని ఐఎండీ అధికారులు వెల్లడించారు. అగ్నిపర్వతం నుంచి వెలువడిన బూడిద ఆకాశాన్ని చీకటిగా, మసకగా మారుస్తుంది. దీనివల్ల విమాన సర్వీసులపై ఎఫెక్ట్ పడనుంది. మనుషుల ఆరోగ్యం పైన ప్రతికూల ప్రభావాన్ని చూపే అవకాశం ఉంది. బూడిద మేఘాలతో విమానాలకు విజిబిలిటీ తగ్గుతుంది. దీంతో విమానాల ఆలస్యం లేదా దారి మళ్లించడం చేయాల్సి వస్తుంది. ఒకవేళ ఇలాంటి మేఘాల నుంచి విమానాలు వెళ్ళినప్పుడు వాటి ఇంజన్లు దెబ్బతినే ప్రమాదం కూడా ఉంది. పంతొమ్మిది వందల ఎనభైలో ఇలాంటి రెండు సందర్భాలు ఎదురయ్యాయి. ఇండోనేషియాలోని అగ్నిపర్వతం విస్ఫోటనంతో ఏర్పడిన బూడిద మేఘంతో కమర్షియల్ విమానాలకు సమస్య ఎదురైంది. ముందస్తు సమాచారం లేక విమానాలు ఆ ప్రమాదకర మేఘాల మధ్యలో నుంచి ప్రయాణించడంతో ఇంజన్లు దెబ్బతిన్నాయి. అయితే అదృష్టవశాత్తు ఆ విమానాలు సురక్షితంగా ల్యాండ్ అయ్యాయి. ప్రస్తుత బూడిద మేఘం నేపథ్యంలో అప్రమత్తమైన భారత డీజీసీఏ ఇప్పటికీ విమానయాన సంస్థలకు అత్యవసర అడ్వైజరీ జారీ చేసింది. బూడిద మేఘాల దిశగా వెళ్లడం మానుకోవాలి, విమాన ప్రయాణ లెవెల్స్ ను తప్పనిసరిగా పాటించాలని పేర్కొంది. ఇంజిన్ సమస్యలు ఎదురైనా, క్యాబిన్లో దుర్వాసన వచ్చినట్లు అనిపించినా తక్షణమే రిపోర్టు చేయాలని సూచించింది. ఈ నేపథ్యంలో ఎయిర్లైన్లు కూడా అలర్ట్ అయ్యాయి. తాజాగా ఎయిర్ ఇండియా, ఆకాశ వంటి సంస్థలు ప్రభావిత మార్గాల్లో తమ సర్వీసులను రద్దు చేశాయి. వీటిల్లో ఢిల్లీ, హైదరాబాద్, ముంబై, చెన్నై సహా పలు సర్వీసులు ఉన్నాయి. మరికొన్ని విమానాలు ఆలస్యంగా నడుస్తున్నాయి. ఈ బూడిద గాలిలో కలిసినప్పుడు శ్వాసకోశ సమస్యలు ఎదురవుతాయి. కళ్లల్లో దురద, చర్మ సమస్యలు తలెత్తుతాయి. ఆస్తమా వంటి అనారోగ్యం ఉన్నవారికి దీనివల్ల మరింత ఇబ్బందికర పరిస్థితి ఎదురవుతుంది. ఈ బూడిద మేఘం ఏర్పడినప్పుడు తలుపులు, కిటికీలు మూసి ఉంచుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. అత్యవసరం అయితేనే బయటకు రావాలని, అలా వచ్చినప్పుడు తప్పనిసరిగా ముఖానికి మాస్కులు ధరించాలని పేర్కొన్నారు. శరీరానికి ప్రమాదకర గాలి తగలకుండా చూసుకోవాలన్నారు. శ్వాసకోశ ఇబ్బందులతో బాధపడేవారు మరింత అప్రమత్తంగా ఉండాలని, వీలైతే మందులు వెంట తీసుకెళ్లాలని సూచిస్తున్నారు.